ನಾನಿವತ್ತು ಕೊಬ್ಬರಿ ಮಿಠೈನ ಯಾವ ಥರ ಮಾಡೋದು ಅಂತ ನಿಮ್ಮ ಜೊತೆ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಮೊದಲಿಗೆ ನಾನು ಕಪ್ಪು ರ ಸಕ್ಕರೆ ಹಾಗೆ ಕೊಬ್ಬರಿ ಹಾಗೊಂದು ಟೀ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಏಲಕ್ಕಿ ಪೌಡರ್ ಹಾಗೂ ಹಾಲಿನ ತಗೊಂಡಿದ್ದೀನಿ ಬೇಕು ಅಂದರೆ ನೀವು ಹಾಲನ್ನು ಹಾಕೋಬೋದು ಇಲ್ಲಾಂದರೆ ನೀರು ಕೂಡ ಹಾಕೋಬೋದು ಮೊದಲಿಗೆ ನಾನು ಕೊಬ್ಬರಿನ ತುರ್ಕೊಳ್ತಾಯಿದ್ದೀನಿ ನೀವು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಈ ಥರ ಕಟ್ ಮಾಡಿ ನಂತರ ತುರ್ಕೊತೀನಿ ನಾನು ಕೊಬ್ಬರಿನ ಫೈನಲಿ ಈ ಥರ తుర్కొండ నంతర ఈ తుర్కండె బో అంత మిక్సీలు కూడా ఇది మాకుబోదు అదే ఇది సండ్ తురద్రే ఈ బర్త మిక్సీ ఆక ఫైన కొబ్బరినూ కూడా తుర్కొండిట్కండె నంతర ఇస్వల్ప కొబ్బరి ఇవ్వంత స్వల్ప తుర్కొద్దీని ఫైనలీ కొబ్బరి ఎలా తురదకే మొదగా నూ స్టవ్న హీని స్టవ్ హె అదామే ఒం ప్యాన్నే ఇట్కూంటర స్వల్ప్ నన్నేం తోర్సిన కప్ సకరే హాకొతాదీత నీవు గ్యాస్న స్వల్ప స్లో ఫ్లేమల్ ఇట్కూ హి అదామే ఒక్క కప్ హాను కూడా హాదీ ఇది ఈ థర కదు తనక నన్ను ఈ థర హతాదీని నోడ్తాయిబోదు నీవ ఇదొన్ స్వల్ప కదీ బరలి నరేం తురదీ కొబ్బరిన కూడా సేర్స్కొందా ఇవగా నోడ్తాయిబోదు నీవివగా కొబ్బరినూ కూడా సేర్కొండె అదామే ఈ థర చంద బ తనక ఒన్ మీడియమల్లీ బేస్కుతీ నరూ ఏలకి పౌడరు కూడా హండె ఫైనం ఈ థర కదీ బనక స్వల్ప హాలిరబారు ఆ తనకూ ఈ థర ರೋಸ್ಟ್ ಇದೀನಿ ಇದ್ದೀನಿ ಇವಾಗ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ನೀವು ಫೈನಲಿ ಇದು ಅಂಟು ಥರ ಬರ್ತಾ ಇದೆ ಇವಾಗ ಫೈನಲಿ ಹಾಗಿದೆ ಇದನ್ನು ಫಸ್ಟಾಗಿ ಈ ಥರ ತಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಂತರ ಕಟ್ ಮಾಡು ತೋರಿಸ್ತೀನಿ ಫೈನಲಿ ಈ ಥರ ಬಂತು ಕೊಬ್ಬರಿ ಮಿಠಾಯಿ